ఔర్ దేవతా చిత్తన ధరయి, హనుమత సేయి సర్వసుఖ కరయి. మనం హనుమంతుడిని భజిస్తే చాలు, ఆయన ద్వారా రాముని అనుగ్రహం, ఆయన ద్వారా ధైర్యం, ఆరోగ్యం, విజయం, అన్ని లౌకిక అలౌకిక సుఖాలు లభిస్తాయి. దీని అర్థం ఇతర దేవతలను అంగీకరించవద్దు అని కాదు, కానీ అనేక దేవతల మధ్య అయోమయంగా తిరగకుండా ఒకే భక్తి మార్గం ద్వారా పరమార్థాన్ని పొందవచ్చని చెప్పడమే ఉద్దేశం. సంకట కటై మిటై సబు పీరా, జో సుమిరే హనుమత్ బలబీరా. ఈ శ్లోకం హనుమంతుడి నామస్మరణ శక్తిని గూర్చి చెబుతుంది. ఇది కేవలం భక్తితో పఠించడం మాత్రమే కాదు, ఆయన బలాన్ని, ధైర్యాన్ని మనసారా స్మరించడం వల్ల కలిగే ఫలితాన్ని వివరిస్తుంది. హనుమంతుడు బలంలో, బుద్ధిలో, వీరత్వంలో చాలా గొప్పవాడు. భక్తుల కష్టాలను తొలగించేవాడు, ఆపదలను తుడిచేయగల పరాశక్తి. కష్ట సమయంలో హనుమంతుడిని శ్రద్ధగా స్మరిస్తే ఆయన మన బాధలు తొలగించి మనకు బలం ఇస్తాడు. జయ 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 హనుమాన్ గోసాయి, కృపాకరహు గురు దేవకీ నాయి. హనుమంతుని మనం మన గురువుగా భావించాలి. రామకార్యంలో తన సేవతో నిర్భయంగా, జ్ఞానంతో, వినయంతో హనుమంతుడు ఒక ఆదర్శ గురువు లాంటి స్థాయికి చేరుకున్నాడు. శ్రీరాముడు సైతం అతని ధైర్యాన్ని, చాకచక్యాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు. సీతాదేవిని కనుగొనడం, ఆమె క్షేమ సమాచారం తెలియజేయడం, లంక దహనం, రావణుని హెచ్చరించటం ఇవన్నీ అతని సేవా తపస్సును చూపుతాయి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునికి గురువుగా మారినట్లే ఇక్కడ హనుమంతుడు కూడా భక్తుల మనోభ్రాంతులను తొలగించే జ్ఞానదాత, మార్గదర్శిగా నిలుస్తాడు.